సర్జరీ చేయించుకోవాల్సిందేనా ఖచ్చితంగా?
అదేనండి. ఇప్పుడు ఆహ్, ఇరవై ఏళ్ల కింద నేను ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పుడు మనం అప్పుడు చెప్పేది ఏంటి, సిమ్టమ్స్ ఏమీ లేవు అంటే మీరు ఒక మూడు నాలుగేళ్ల వరకు ఆగండి, పర్వాలేదు, ఆహ్, ఒకవేళ నొప్పి వచ్చినప్పుడు చూద్దాము, ఆ లోపల ఈ మందులు వాడండి అని ఇచ్చేవాళ్ళం.
స్టోన్స్‌కి ఎట్లా డిసైడ్ చేస్తారు మీరు? హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు over the last twenty years చూసుకున్నట్టయితే మనం ఎంత ఎక్కువ ఆగుతున్నామో లోపల అన్నిసార్లు ఇన్సల్ట్లు అవుతున్నాయి, అతుకులు ఫామ్ అయిపోతున్నాయి, gall Bladder wall thickness అనేది పెరిగిపోవడం చూస్తున్నాము.
హ్మ్. okay.
అండ్ వీళ్ళలోనే రేపొద్దున సర్జరీ, ఇప్పుడు సింపుల్గా ఉన్నప్పుడు సర్జరీ ఉన్న ముప్పై నలభై నిమిషాల్లో అయిపోయినట్టయితే ఈ కాంప్లికేషన్లు అయ్యి అతుకులు పడిపోయినప్పుడు లోపల అతుకులు సెపరేట్ చేయడానికే ముప్పై నిమిషాలు పడుతుంది.
ఓకే. ఓహ్!
దాని తర్వాత సర్జరీ, మెయిన్ సర్జరీ చేయడానికి ఇంకొక half an hour forty five minutes. So anaesthesia కింద వెళ్ళాల్సిన టైం అన్నది ఇంక్రీజ్ అయిపోవడం చూస్తున్నాం.
ఓకే. హ్మ్.
అండ్ ఇంకోటి, ఒకవేళ ప్రాబ్లం రాకపోతే ఏం పర్వాలేదు, కానీ ఒకవేళ ఏదన్నా స్టోన్ ఇంపాక్ట్ అయిపోవడమో, స్లిప్ అయిపోయి డక్ట్లోకి వచ్చేసింది, అబ్స్ట్రక్టివ్ జాండీస్ లాగా వచ్చింది అన్నప్పుడు మనం సింపుల్గా ఒక సర్జరీతో పోయేదానికి ముందు ఈఆర్సీపీ చేయించి స్టెంట్ వేసి జాండీస్ రిలీవ్ చేసి ఆ లోపల వచ్చిన ఇడీమా అంతా తగ్గి అతుకులు సెపరేట్ అవ్వడానికి ఆరు వారాల టైం పడుతుంది.
హ్మ్. హ్మ్. అబ్బా!
సో మళ్ళీ ఆరు వారాల తర్వాత మళ్ళీ సర్జరీకి తీసుకోవడం చూస్తున్నాం.
హ్మ్. ఓకే.
అండ్ ఇంకోటి, ఒకవేళ ఏదైనా కాంప్లికేషన్ లాగా వచ్చి ఎంపైమానో మ్యూకోసీలో ఫామ్ అయిపోయి సివియర్ పెయిన్ వస్తుంది అండ్ మనం ఆ టైంలో సర్జరీకి తీసుకోలేకపోతున్నామంటే మనం పర్క్యూటేనియస్గా కొలిసిస్టాస్టమీ అనేది చేస్తాం.
హ్మ్. ఓకే.
అది చేసి ఆ ప్రెషర్ అన్నది రిలీవ్ చేసి మళ్ళీ ఆరు వారాల తర్వాత వెళ్ళి సర్జరీ చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో ఇవన్నీ ఏమవుతుందంటే ఆ పేషెంట్కి మెంటల్ ట్రామా, నాకు ఈ ప్రాబ్లం ఉంది, అది అది బయటకు పోయేదాకా కూడా వాళ్ళు నాకేదో అయిపోయింది ఏదో అయిపోయింది అని ఒక బర్డెన్ లాగా దాన్ని మోస్తూ ఉన్నారు.
అవును. అను అనుకుంటారు. అవును.
సో ఇవన్నీ చూసుకొని ప్రీ ఆపరేటివ్ ఆప్టిమైజేషన్ అనేది చేస్తాం. సో ముందు వాళ్ళని ఆప్టిమైజ్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళ టెన్షన్, వాళ్ళకి అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటో అర్థమై వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా మార్చుకొని దాన్ని వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళకి ప్రిపేర్ చేసి సర్జరీ చేసేస్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
సర్జరీ చేయించుకున్నదే బెటర్.